ప్రతి క్షణం తాజా వార్తలతో మీ ముందుకు వస్తుంది మన నీల్ ఇండియా న్యూస్ ఛానల్ నేను ఆల్రెడీ కూసరా నాకు ఆల్రెడీ బత్తలు రెండు బత్తలు ఇచ్చిండు బత్తలు ఇస్తే నేను ఇచ్చే నువ్వు రాగారా మంది భావన రా మాట్లాడరా మాట్లాడరా అంటే ఏం ముచ్చు అని నేను మాట్లాడినా కానీ నాకు ఏ సంగతి ఇంక దూరం అయితే నాకు తెలియదు మాకు ఎప్పుడైనా సీనా పైసలు లేకుండా ఉద్దలు ఇచ్చిడు పది రెండు బత్తలు ఇచ్చిండు అదే మాట గింత దూరం మాకేం మాకేమిడు మాకు ఎద్దలే అని చెప్పి తింటాను ఇంతేమన్నా సీనన్న మాకు ఎక్కడికి అతను లేని ఊరందరికి సప్లై చెత్తడు అతడు ఒరి గిల్ల ఒ్వరి గిల్లకి వెయ్యాలని అని చెప్పాలి లేదు ముందు అందరికి ఇస్తుడు లైన్ బట్టి మాకైతే వాళ్ళకి మోసం చేయలేడు సీనన్న సామి మాట్లాడితే తప్ప లేకుండా సారీ మేము అక్కడ కూర్చున్నాము బాగా మంది ఆడోళ్ళం కూర్చున్నాం ఏమో అందరు కార్ దగ్గర నిలబడ్డారు అమ్మా మాట్లాడు మాట్లాడని నాకు రెండు మూడు సార్లు అన్న అన్న నేను అట్లా రాను నాకు పిల్లకన్నా నేను ఇంకా నాకు నెత్తి నొప్పి ఉంది నేను హాస్పిటల్ నుంచి ఇప్పుడు వచ్చిన అని కూడా చెప్పిన లేదు అమ్మా రాని మళ్ళీ అటు ఇటు తిరిగి వచ్చి మళ్ళా మాట్లాడు మాట్లాడు దగ్గర పిలిసి ఇక మాట్లాడుకుంటే నాకైతే ఆ వీడియో వీడియో ఏం తెలియదు అన్న నాకు నేను చదువుకోలే ఏం చేయలేదు కావాలని మాట్లాడి ఇట్లా చెప్పు అని కూడా చెప్పిండు ఇంకా అన్న మాకు పొద్దుకి ఉరియా ఇచ్చే మాకు ఇంటికి సాగదులేదు మంచికి ఐదై బస్తలు యూరియా అది తీసుకొని పోయినా అన్న లేకుంటే మాకు మేము ఆడోలాము మా భర్త దేశంలో ఉంటాడు మేము అన్న ఫోన్ చేస్తే గంట గోళీలు అన్నా ఎండ్రీస్ గోళీలు అన్నా అన్ని పంపుతాడు అన్న నేను నిజంగా అంటున్నా నేను అబద్ధం ముచ్చేట అస్సలకి కానీ ఇట్లా పెట్టుడు చాలా తప్పు అద్దు మేము ఆడోలాము ఒకవేళ భర్తలు ఒప్పుకుంటారు ఒకర్తలు ఇంకా అన్న నువ్వు వీడియో పోగేసి పోగేసి వస్తుంది మరి నువ్వు వీడియో గిట్ట తీస్తున్నావు అని దగ్గర పోయి కూడా అన్నా నా భర్త ఒప్పుకోడు నన్ను లొల్లి పెడతాడు నువ్వు వీడియో గిట్ట తీస్తే డిలర్ చేయి అన్నా అని కూడా చెప్పిన ఈ వాసన బాగా వస్తుంది మందుది నాకు నెత్తి బాగా నొప్పుడు నేను మొన్ననే హైదరాబాద్ హాస్పిటల్ పోయి వచ్చిన నిన్ననే వచ్చింది కావాలని ఇట్లా మాట్లాడించి ఫోన్ లో పెడితే మా వాళ్ళు ఒప్పుకుంటారా ఇప్పుడు నాకు బాగా ఇబ్బంది ఉంది అన్న ఇట్లా పెట్టినందుకు అయితే